అందరికీ నమస్కారం. ఉగ్గాని చేసి చూపిస్తున్నా. వీటిని ఆంధ్రాలో మరమరాలు అంటారనమాట. వీటితో బెల్లం వేసి ఉండలు కూడా చేస్తారు. ఇది నేను ఉగ్గానిగా ఎలా చేస్తున్నాను అనేది చూసేయండి. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. ఈవినింగ్ స్నాక్గా తినొచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా తినొచ్చు అనమాట. ఇందులో నేను ఒక స్పెషల్ పౌడర్ వేస్తాను. ఆ పౌడర్ వేయటం వల్ల మంచి రుచి వస్తుంది. మా పిల్లలకు చాలా నచ్చుతుంది అనమాట. ఎక్కడ తిన్నా నువ్వు చేసింది బాగుంటుంది అంటారు. అది నేను ఎలా చేశాను అనేది ఈరోజు చూసేయండి. ఇందులో పెద్ద ప్యాకెట్స్ ఉంటాయి, చిన్న ప్యాకెట్స్ ఉంటాయి. మీడియం ప్యాకెట్లో సగం వరకు తీసుకున్నాను అనమాట నేను మరమరాలు. ఇవి ఒక పెద్ద బౌల్లో తీసుకొని ఆ బౌల్లో వాటర్ వేసేయాలి. కొంచెం ఎక్కువ వాటర్ వేసి ఒక 5 మినిట్స్ ఉంటే చాలు, కిందకి వెళ్ళిపోతాయి అన్నీ. అన్నీ పిండేసి తీసేసుకోవాలి వేరే బౌల్లోకి. అలా 2 సార్లు కడిగేసుకోవాలి. అందులో డస్ట్ ఏమన్నా ఉంటే కింద కుండిపోతుంది అనమాట. ఈ విధంగా క్లీన్గా చేసి పెట్టుకోవాలి పక్కకి. ఇలా క్లీన్ చేసి పక్కకు పెట్టుకున్నాక కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఒక హాఫ్ చెక్క, చిన్న కొబ్బరికాయలో హాఫ్ చెక్క తీసుకున్నాను. ఆ పైన పొట్టు తీసేసి కొన్ని చిన్న బౌల్తో పుట్నాల పప్పు తీసుకున్నాను. 3 వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకొని ఈ విధంగా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇదే నేను అన్న పౌడర్ అనమాట. ఇది వేసి చేస్తే చాలా టేస్ట్గా వస్తుంది. ఒక ఆనియన్, 5 పచ్చిమిరపకాయలు, 2 కరివేపాకు రెబ్బలు కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. ముందు పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపగుళ్ళు వేసుకోవాలన్నమాట. కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత మిగతా పోపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా 2 వేసుకుంటే బాగుంటుంది. కొన్ని శనగపప్పు వేసాను, కొన్ని మినపగుళ్ళు, కొన్ని ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, కొంచెం జీలకర్ర. కొంచెం ఇలా 1 by 1 వేసి మంచిగా ఫ్రై అయితే మాత్రం మనకు టేస్ట్ ఏ కర్రీ అయినా మనం ఏ రెసిపీ చేసినా ఇలా మంచిగా 1 by 1 వేసుకుంటూ ఫ్రై చేసుకుంటే మంచిగా వస్తుంది టేస్ట్. జీడిపప్పులు తర్వాత వేసాను. ముందే జీడిపప్పులు వేస్తే మాడిపోతాయి అన్నమాట. 2 ఎండుమిరపకాయల వరకు వేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాం. మంచిగా ఫ్రై అయ్యాయి. కరివేపాకు 2 రెబ్బలు వేసేసాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మనం వంట చేసేటప్పుడు 1 by 1 ఏది ముందు వేయాలి, ఏది తర్వాత వేయాలి అలా తెలుసుకొని ఫ్రై చేసుకున్నామంటే మంచి టేస్ట్ వస్తుంది మనం చేసే రెసిపీ అయితే. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వడానికి కొంచెం పసుపు వేసాను. పసుపులో మంచి ఫ్లేవర్ వస్తుంది ఇలా వేసి ఫ్రై చేస్తే.
ఉప్పు కూడా సరిపోయే విధంగా వేసుకోవాలి. ఆ మరమరాల్లో కూడా కొంచెం ఉప్పు ఉంటుంది కదా, అందుకు కొంచెం తక్కువ వేయాలి. ఒక స్పూన్ వేసాను, చిన్న స్పూన్తో సరిపోతుంది. తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇప్పుడే ముందు వేస్తే మొత్తం ఎక్కువైపోతుంది అన్నమాట. మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఆ మరమరాలను వేసేసేయాలి. ఇందులో వేసేసి ఒకటి రెండు సార్లు కలిపి మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ ఉంచితే చాలన్నమాట. మంచిగా ఆ పోపు అంతా పట్టుకుంటుంది ఆ మరమరాలకి. వేసిన తర్వాత అంతా మంచిగా కలిసే వరకు, పోపు కలిసే వరకు మంచిగా కలిపేసేయాలి. మనం ఇప్పుడు మిక్సీకి వేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసేసేయాలి. వేసి బాగా కలిపేసి ఒక 1 మినిట్ అలాగా మూత పెట్టేసి పెట్టేసేయాలి పక్క సిమ్లో పెట్టి. అది మంచిగా ఈ పౌడరు పోపు అంతా మంచిగా పట్టుకుంటుంది అనమాట. ఈ విధంగా కలిపేసేయాలి. పుట్నాల పప్పు, కొబ్బరి ఇలా వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది ఈ ఉగ్గాని. ఈ విధంగా కలిపేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి మంచిగా కలిపేసేయాలి. ఒక నిమ్మకాయ అయితే పిండేసాను. నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది. చాలామంది టమాటా వేస్తారు. టమాటా కంటే మా ఇంట్లో అయితే ఇలా నిమ్మకాయ పిండితే చాలా ఇష్టపడతారు. ఒక నిమ్మకాయ రసం అది లాస్ట్లో స్టవ్ కట్టేసిన తర్వాతే నిమ్మకాయ వేయాలి. వేసి మొత్తం అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి 5 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈవినింగ్ మార్నింగ్ ఎప్పుడన్నా సరే ఒక 15 మినిట్స్ లోపే చేసేసుకోవచ్చు అనమాట. స్కూల్ నుంచి ఈవినింగ్ పిల్లలు వచ్చేటప్పుడు 15 నిమిషాల లోపే చేసి పెట్టేసేయచ్చు. వేడివేడిగా పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు, కడుపు కూడా నిండుతున్నట్టు ఉంటుంది. నైట్ ఎక్కువ టిఫిన్ చేసే వాళ్ళకి కూడా ఏ పిండిలో దోసపిండి, ఇడ్లీ పిండి అలాంటివి లేవనేటప్పుడు అటుకులతోని ఇలా మరమరాలతోని చేసి పెట్టుకోవచ్చు అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, కడుపు నిండినట్టు ఉంటుంది, మరీ హెవీగా కూడా అనిపించదు. ఇందులో వేసిన పచ్చి కొబ్బరి పుట్నాలు మంచి ఎనర్జెటిక్ కూడా ఉంటాయన్నమాట. నేను సగం తిన్న తర్వాత సగం పెరుగు వేసుకుని తింటా. మధ్య మధ్యలో ఆ పెరుగు ఆ పోపులు తగిలి అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో. ఇంక ఇది కొంచెం తిని ఇలా తినడం ఇష్టం లేని వాళ్ళు కొంచెం మజ్జిగ కలుపుకొని తాగినా సరిపోతుంది. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాయి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందేమో ఈ వీడియో షేర్ చేయండి.